అండి, క్రేజీ అభి ఛానల్లో ఈరోజు వచ్చేసి టేస్టీగా ఉండే క్యారెట్ హల్వా అయితే చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఎలా చేసుకోవాలో సింపుల్గా చేసి చూపిస్తాను, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి నెయ్యి వేసుకుందాం. ఎంత నెయ్యి ఉంటే అంత టేస్ట్ బాగుంటుందండి. ఇక్కడ నేను రెండు స్పూన్ల దాకా నెయ్యి వేసుకున్నాను. ఇక్కడైతే నెయ్యి వేడైంది కదండి. ఇప్పుడు కిస్మిస్ను బాదం ఫ్రై చేసుకుందాం. జీడిపప్పులు ఉంటే వేసుకోండి, మీ ఇష్టమైన. ఇప్పుడు ఇవి ఫ్రై చేసుకుందాం. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా. ఇప్పుడు ఇవైతే ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇదిగోండి, ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఇప్పుడు క్యారెట్ వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇది బాగా కలుపుకొని ఫ్రై చేసుకుందాం. నెయ్యిలో బాగా ఫ్రై అయితే చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా చేసుకోవచ్చండి. ఇలాగ హెల్తీగా కూడా చేసుకొని తినేయచ్చు ఎప్పుడైనా స్వీట్ తినాలనిపిస్తే. ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోండి. మీకు నెయ్యి కానీ సరిపోకపోతే మరొక స్పూన్ నెయ్యి అయితే వేసుకొని ఫ్రై చేసుకోండి.
ఇదిగోండి, ఇలా ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఫ్రై అయ్యేసరికి ఎంత కొంచెం అయిపోయిందో. ఇక్కడ నేను రెండు కప్పులు క్యారెట్ తీసుకున్నాను. ఇప్పుడు ఇది బాగా ఫ్రై అయింది కదా, ఇప్పుడైతే ఇందులోకి పాలు వేసుకుందాం. కాచి పెట్టుకున్న పాలు. ఇప్పుడు ఇందులో ఇది ఉడకాలండి. పాలన్నీ ఇంకిపోయేదాకా మనం ఉడికించుకుందాం. ఇలా ఉడుకుతుంది కదండి. ఇప్పుడు ఇలాచీ వేసుకుందాం ఇందులోనే ఫ్లేవర్ కోసం. ఇప్పుడు ఇది కలుపుకొని దగ్గర పడిన దాకా ఉడికించుకుందాం. ఇగోండి, పాలేకం దగ్గర పడిపోయాయి కదండి, ఇంకిపోయేవి. ఇప్పుడు ఇందులోకి షుగర్ తీసుకుందాం. ఇప్పుడు బాగా కలుపుకుందాం. ఇది బాగా దగ్గర పడిన దాకా మళ్ళీ ఉడికించుకుందామండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి, ఇలా దగ్గరగా అయిపోవాలండి. మరొక నిమిషం పాటు ఇలా కలుపుతూ దగ్గర పడిన దాకా ఉంచుకుంటే మనకి క్యారెట్ హల్వా అయితే రెడీ అయిపోద్ది. చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి, ఇలా దగ్గరికి అయిపోయింది కదా. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కిస్మిస్ను బాదం వేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కలుపుకొని ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమేనండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఇదిగోండి, మనకైతే హల్వా రెడీ అయిపోయిందండి. క్యారెట్ చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. వీడియోస్ చూస్తుంటారు కానీ లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్. వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. బాయ్ అండి, బాయ్.